మీకు వికలాంగ సమస్యలు ఉన్నాయి కదా, ఇంతకుముందు మనము గాంధీ హాస్పిటల్లో కానీ, హైదరాబాద్ వనస్థలిపురంలో కానీ, కొండాపూర్ వెళ్ళి మీరు సదరం సర్టిఫికేట్ తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు మనకు షాద్నగర్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే పెట్టించినాం మన మహిళా సంఘాల తరఫున. అక్కడనే మీరు సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకొని, అది వచ్చిన తర్వాత, ఐడి కార్డు వచ్చిన తర్వాత మీరు పెన్షన్కి అప్లై చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. ఒకసారి మనకి ఉంగరం గుర్తుకు ఓటేసి
అది చేపించే పూర్తి బాధ్యత మాది.
అది మీకు ఎల్లవేళలా మేము మీకు అండదండగా ఉంటాం. ఏది కావాలన్నా మేము శాయశక్తులా.
మూడు చక్రాల బండి ఇప్పించడానికి కూడా.
వీల్ చైర్ ఉందా అమ్మ మీకు? వీల్ చైర్ లేదా? మేము గవర్నమెంట్ సహాయ సహకారాలతో మీకు ఖచ్చితంగా వీల్ చైర్ ఇప్పిస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నామమ్మా. ఖచ్చితంగా మేము ఇప్పిస్తాం మీకు. మీరు ఖచ్చితంగా మాకు ఉంగరం గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపించగలరు.
ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. నా పేరు నల్లపురం అరుంధతి వెంకటరెడ్డి. నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా బలపరచడం జరిగింది. మా యొక్క గుర్తు ఉంగరం గుర్తు. అదేవిధంగా నాగులపల్లి గ్రామ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మమ్మల్ని మెజార్టీతో గెలిపిస్తే నేను వాళ్ళకి ఎల్లవేళలా కూడా అండదండలుగా ఉంటాను. ప్రతి విషయంలోనూ ఏ వేళలైనా సరే నేను నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రజల వెంటనే నేను ఉంటాను. ఒకసారి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా నేను నాగులపల్లి ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. ఈ ఒక్క గొప్ప అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోగలరని మనవి చేసుకుంటున్నాను.
అట్లనే గ్రామ
నా శాయశక్తులు వాళ్ళు ఏది కోరితే అది నేను చేయడానికి వాళ్ళ ముందు ఉంటాను. వాళ్ళకి ఎల్లవేళలా ఏ సమయంలో అయినా సరే, ఏ పనైనా సరే నేను ఆదుకోవడానికి, ఊరికి సేవ చేద్దామనే ఉద్దేశంతోనే నేను ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఈ ఒక్క గొప్ప అవకాశాన్ని నాకు గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకొని నాకు అవకాశం ఇవ్వాలని వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా అది నేను నెరవేర్చడానికి గ్రామ ప్రజలందరి దృష్టిలో నేను ఉన్నానని వాళ్ళ అండదండ ధైర్యాలతోనే నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా గ్రామ ప్రజలందరినీ కోరుకునేది ఏంటి అంటే, నా యొక్క ఉంగరం గుర్తుకి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి నన్ను ఎక్కువ మెజార్టీతో గెలిపించగలరని, వారి యొక్క ఆశీర్వాదాలు నాకు ఇవ్వగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాగులపల్లి గ్రామ ప్రజలందరికీ. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం మన కాన్స్టిట్యున్సీలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మనను ఎక్కువ మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలిపించగలిగితే వారికి ఎలాంటి పనులైనా సత్వరంగా నిర్వహిస్తానని చెప్పేసి కోరుతున్నాను.
కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మాకు ఉంగరం గుర్తు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా పోటీలో ఉన్నాము. మా ఉంగరం గుర్తుకు ఓటేసి మీరు గెలిపించుకుంటే మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దానని నేను ఈ సభాముఖంగా అందరికీ హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా మీ బలపరిచిన వ్యక్తి ఉంగరం గుర్తు అరుంధతి వెంకటరెడ్డి గారిని ఖచ్చితంగా మీరు అందరి మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని బంపర్ మెజార్టీతో గెలిపించగలరని ఈ అందరు కూడా కోరుకుంటున్నాను. గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.